అందరికీ నమస్కారం. ఇవాళ మన స్టూడియోలో ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. సురేష్ గారు నమస్కారం.
జై శ్రీమన్నారాయణ.
సురేష్ గారు, తిరుమల వెంకటేశ్వర స్వామి కలియుగ దైవం, కోట్లాది మంది భక్తులు ఆరాధిస్తూ ఉంటారు. ప్రజెంట్ ఒక కాంట్రవర్సీ అయితే నడుస్తుంది. జంతువుల కొవ్వు నుంచి తీసే నూనెని లడ్డూలో వాడటం జరిగింది. చాలామంది హిందువుల యొక్క మనోభావాలు అయితే దెబ్బతిన్నాయి. రాజకీయ పార్టీలు అయితే ఒకళ్ళొకరు దుమ్మెత్తి పోసుకుంటున్నాయి, మీరు చేశారు మీరు చేశారని దుమ్మెత్తి పోసుకుంటున్నాయి. మరి తప్పు ఎక్కడ జరిగిందంటారు? ఫ్యూచర్లో ఎలాంటి తప్పులు జరగకుండా ఉండాలంటే ఎలాంటి చర్యలు తీసుకుంటే బాగుంటుందంటారు?
ఇది అసలు ఏం చెప్పాలో ఎలా చెప్పాలో కూడా అర్థం కావట్లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు కూడా దీని ప్రత్యామ్నాయంగా ఏంటంటే హిందువు అని కాకుండా ప్రతి ఒక్కరు వెంకటేశ్వర స్వామి భక్తుడు ఎవరైతే కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి ఉన్నారో ఆయన భక్తులు ఎవరైతే ఉన్నారో ఇందులో కుల మతాలకు అతీతంగా ఉంటారు ఆయన. ఇప్పుడు షిరిడి సాయిబాబు కావచ్చు, రాముల వారు కావచ్చు, అయోధ్య రాముల వారు కావచ్చు, వీళ్ళంతా ఏంటంటే ప్రాసిద్ధి చెందిన టెంపుల్స్. శ్రీశైలం మల్లన్న కావచ్చు, ఇవన్నీ కూడా ఏంటంటే కుల మతాలకు అతీతంగా ఉంటాయి.
అవును. అవును.
ఇప్పుడు మనం క్రిస్టియన్ చూస్తాము, ముస్లిమ్స్ని చూస్తాము, సైకుల్ని చూస్తాము, ఆ బౌద్ధుల్ని చూస్తాము. అక్కడ టెంపుల్ ఆ అట్మాస్ఫియర్కి వెళ్తే ఏంటంటే అనేక రకాలైనటువంటి భక్తులు ఆ దేవస్థానాలకు వెళ్తూ ఉంటారు. అంటే ప్రత్యేకంగా ఈ కులానికి సంబంధించింది, ఈ మతానికి సంబంధించినటువంటి టెంపుల్స్ కాదు అవి. అలాంటి ఇప్పుడు మెదక్ చర్చి ఉందనుకోండి, అందరూ వెళ్తారు. ఇప్పుడు కడపలో మసీదు ఉంది, అందరూ వెళ్తారు. హక్కీ ఉంది, ఆ దర్గాకు ఉన్నాయి, అందరూ వెళ్తారు. అలానే ఈ దేవస్థానం ఎలా ఉండిద్దంటే ప్రాసిద్ధి, ప్రతి ఒక్కళ్ళు కూడా దర్శనం చేసుకోవాల్సినటువంటి, దర్శనం చేసుకునేటువంటి దేవస్థానం తిరుమల తిరుపతి దేవస్థానం. ఇందులో మనం ఇండియానే కాదండి, ప్రపంచ దేశాలందరూ కూడా వచ్చి ఆరాధ్య దైవంగా కొలిచేటువంటి స్వామి శ్రీ తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి. అలానే ఈ స్వామివారికి ఇలా జరగడం అనేది ఎవరు కూడా తట్టుకోలేనటువంటి ఇదనమాట.
అవును.
తెలియక ముందంటే మనం ఏం చేస్తున్నాం ఏం చెందుతున్నాం అనేది వేరే విషయం.
అవును.
తెలిసిన తర్వాత ఇలా జరగడం అనేది అందరిలోనూ ఈ యొక్క భావన ఉన్నది. ప్రతి ఒక్కళ్ళు కూడా నేను చెప్పదగింది ఏంటంటే మనము తిరుపతికి వెళ్ళేసి స్వామివారి యొక్క ప్రక్షాళన మనం చేయలేం కాబట్టి ఎవరింట్లో వాళ్ళు ఒక శనివారం రోజునో ఏకాదశి రోజునో ఒక రోజు చూసుకొని, లేదా రేపు బ్రహ్మోత్సవాలు వస్తున్నాయి, బ్రహ్మోత్సవాల రోజున ఒక రోజు చూసుకొని ప్రతి ఒక్కరు కూడా స్వామివారి ఫోటో పెట్టుకొని, ప్రతి ఇంట్లో కూడా ఆ స్వామివారి యొక్క ఫోటో పెట్టుకొని ఆ స్వామివారికి తీర్థప్రసాదాలు పొంగలు నైవేద్యంగా పెట్టేసి, తప్పు మా అందరిది నాయన, క్షమించు నాయన, తప్పు మా అందరి మీద ఉన్నది అని చెప్పేసి ఆ స్వామివారికి ఏడుకుంటే కూడా మనం కూడా ఆ పాపంలో మనం కూడా పాల్పంచుకున్నాం కాబట్టి, ఎందుకంటే తెలుసో తెలియకో మనం కూడా ప్రసాదం తిని ఉంటాము, ఆ స్వామివారి దగ్గరికి దర్శనం చేసుకుని ఉంటాం కాబట్టి ఆ పాపంలో మనం కూడా పాలు పంచుకున్నాం కాబట్టి మనం కూడా ప్రక్షాళన చేసుకోవాలని నేను మనస్ఫూర్తిగా అయితే హిందువులకే కాదు ప్రతి ఒక్కరికి, ఆ వెంకటేశ్వర స్వామి భక్తులు ప్రతి ఒక్కరికి కూడా నేను మనస్ఫూర్తిగా చెప్తున్నాను అనమాట.
అవును. అవును.
ఇది ఫస్ట్. ఇకపోతే ఆ తిరుమల తిరుపతి దేవస్థానంలో మనం ఈరోజు చూసినట్టు ఇప్పుడు చాలా వరకు మీరన్నట్టు దుమారం జరుగుతూ ఉంది, ఒకళ్ళ మీద ఒకళ్ళు పెట్టేసి అతను ఇలా చేశాడు ఇతను ఇలా చేశాడని చెప్పేసి అని.
అవును.
ఇప్పుడు ఎవరు ఏం చేశారనేది కాదు, అక్కడ జరిగింది ఏంటి ఇది చూడాలి ఫస్ట్. చేశారు తప్పులు అనేది అయిపోయింది, తెలుసో తెలియకో తప్పులు చేసేస్తారు. ఎందుకు అంటే ఇప్పుడు సీఎంఎల్ఎస్ వంటలు చేయలేడు, సీఎంఎల్ఎస్ నూనె పిండలేడు కదా.
రాష్ట్రంలో చాలా సమస్యలు ఉంటాయి.
చాలా సమస్యలు కాదు. ఇప్పుడు అందరూ ఉన్నది ఎందుకు, పాలకులు ఉన్నది ఎందుకు? తిరుమల తిరుమల దేవస్థానం అనేది ఒక జీవో, అది ఒక వ్యవస్థ. ఆ వ్యవస్థకి ఏం జరుగుతుంది అని చూసేటువంటి వ్యక్తి కానీ ప్రతిరోజు వచ్చి పాలు పితికేసి నెయ్యి పండించేసి లడ్డూలు తయారు చేసి ఇవ్వలేడు కదా. ఎవరూ చేయలేరు అది. టీటీడీ వాళ్ళు చేయలేరు, సీఈఓ చేయలేడు, ఈఓ చేయలేడు అక్కడ. ఓకేనా? అక్కడ ఎవరు చేస్తారో వాళ్ళు చేస్తారు. అక్కడ రా మెటీరియల్ ఎవ్రీడే మనం చెక్ చేసుకోవడానికి ఉంటుంది కానీ ప్రతి ఒక్కళ్ళు అక్కడ కంపెనీకి వెళ్ళేసి ఏం జరుగుతుంది ఏంటంటే ఒకరోజు చూస్తారు, రెండో రోజు చూడలేరు కదా.
సో ఏం కలుపుతున్నారు అనేది మనం
అది ఎవరి దగ్గర ఉంటుందంటే మనం ఆర్డర్లు ఇచ్చినట్టు కంపెనీ వాడికి ఉండాలి. అది ఒక తల్లిదండ్రులు పుట్టిన వాళ్ళైతే ఒక స్వామివారికి ఇలా చేసేటువంటి పరిస్థితులు ఏర్పడవు. అది కేవలం ఏంటంటే ఈ తప్పిదం ఎక్కడ ఉండిద్దంటే సీఎంల దగ్గర, రాష్ట్రాల దగ్గర, పాలకుల దగ్గర, లేకపోతే ప్రభుత్వాల దగ్గర కాదు. ఇది తప్పులు అనేది జరుగుతూ ఉంటాయి, కామన్గా అవుతూ ఉండిద్ది, ఎవరికి తెలియదు అది. కాకపోతే ఒకళ్ళ మీదే ద్వేషించేసి ఒకళ్ళే చేయాలని ఎవరికి ఉండదు. అన్నంలో చున్నం కలుపుకొని తినము, అన్నంలో రాళ్ళు కలుపుకొని తినం కదా ఎవరును, ఉండదు కదండి.
అవును
కాకపోతే ఎవరికైతే ఆర్డర్లు ఇచ్చారో వాళ్ళ తప్పులు ఉంటాయి ఇందులో, ఖచ్చితంగా వాళ్ళ తప్పు ఉంటుంది. మా వల్ల కాదు అంటే అయిపోతుంది. వాళ్ళు ఎలా అయినా వ్యాపారం చేసుకోవచ్చు, వీళ్ళు ఎలా అయినా ఇంకోళ్ళ దగ్గర కాంట్రాక్ట్ తీసుకోవచ్చు. సో అన్ని రకాలుగా ప్రభుత్వాలు మారిన తర్వాత ఏమవుద్దంటే ప్రభుత్వం పాత ప్రభుత్వాలకు ఉన్నటువంటి కాంట్రాక్ట్స్ కానివ్వండి, పాత ప్రభుత్వాలకు ఉన్న లాలాదేవులు కానివ్వండి, కొత్త ప్రభుత్వాలు వచ్చేటప్పటికి ఏమవుతుందంటే ఇప్పుడు ఎలా అయితే ఎస్ఐని పోలీసుల్ని మారుస్తారో, ఎలా అయితే అటు ఇటు బదిలీ చేస్తుంటారో, ప్రభుత్వాల్లో కూడా కాంట్రాక్ట్స్ బేసిక్లో కూడా అలా మారుస్తూ ఉంటారు.
బదిలీ.
అది ఎప్పటి నుంచో ఉన్నటువంటి ఆనవాయితీ ఏంటంటే వాళ్ళు సృష్టించుకుంది, నాయకులు సృష్టించుకుంది, అక్కడ ఉన్న ప్రభుత్వాలు సృష్టించుకుంది. వాళ్ళకెళ్ళి ఉన్న వాళ్ళైతే వాళ్ళు బాగా చేయగలుగుతారు అనే ఒక ధీమాతో ఆ ప్రభుత్వాలు ఏం చేస్తాయంటే జీవోల్ని, ఆ ప్రభుత్వాలకు నచ్చినటువంటి పర్సన్స్ని ఆ ఒక ఫీల్డ్లోకి, ఆ ఒక దాంట్లోకి తీసుకుంటారు. అలానే ప్రభుత్వాలు మారిన తర్వాత ఈఓలు మారతారు, టీటీడీ సభ్యులు మారుతూ ఉంటారు. అలానే దానికి సంబంధించినటువంటి గ్యాడర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళు మారుతూ వస్తుంటారు. అదే సమయంలో కాంట్రాక్ట్ బేసిక్లు కూడా మారుతూ ఉంటారు. ఇది ఉంటుంది. కాకపోతే ఈ కాంట్రాక్ట్ అనేది ఎవరికైతే ఇస్తున్నామో వాళ్ళు తయారు చేయాలి. అది ఒక స్వామివారికి ఇస్తున్నాము, బుద్ధి ఉన్నోడైతే చేయడు ఇలాగా.
ఎస్,
ఒక బుద్ధి జ్ఞానం ఉన్నోడు, మనుషులకి పుట్టినోడైతే కక్కుర్తి పడకుండా నీట్గా చేస్తే ఈ ఒక పరిస్థితి, ఈ ఒక తత్ఫలితం జరిగేది కాదు.
కమిషన్ల కక్కుర్తిపడి
జరిగిపోయింది, అయిపోయింది. కాకుండా ప్రతి ఒక్క భక్తులు కూడా దీనికి ప్రత్యామ్నాయంగా అయితే ఈ ప్రతి ఒక్క ఇంట్లో కూడా స్వామివారికి వేడుకోవాలి ఒక రోజు అయితే చెప్తా ఉన్నా.
దీనికి ప్రత్యామ్నాయంగా పవన్ కళ్యాణ్ గారు కూడా ఒక దీక్ష మళ్ళీ వాళ్ళు ఆయన చేపట్టడం జరిగింది.
పవన్ కళ్యాణ్ గారు దీక్ష చేస్తున్నారంటే ఆయన ఇంకేం సమాధానం చెప్తారండి? పవన్ కళ్యాణ్ గారు ఒక్కరే కాదండి, తెలియకుండా కూడా చాలామంది చేస్తున్నారు దీక్ష. ఆర్ఎస్ఎస్లో చేస్తున్నారు, హిందూ మతస్థులు చేస్తున్నారు, పీఠాధిపతులు కూడా దీక్షని ఈరోజు చేసేటువంటి పరిస్థితి, కామన్ పీపుల్ కూడా ఈ రోజున దీక్ష చేసే పరిస్థితికి వచ్చారు.
హ్మ్. హ్మ్.
ఎందుకు అంటే ఇప్పుడు ఏదైనా మాట్లాడామనుకోండి, మాటకు మాట పెరిగిపోద్ది కానీ దానివల్ల పరిష్కారం దొరకట్లేదు.
అవును.
అక్కడ జరిగినటువంటి ప్రతిపాదనకి, అక్కడ జరిగినటువంటి తప్పులకి దానికి ప్రత్యామ్నాయం వెతకట్లా ఎవరు కూడా.
హ్మ్.
ఇలా తప్పు జరిగిందంటే ఎవరు ఒప్పుకోవట్లేదు, మేం కాదు మేం కాదు, మరి ఎవరు చేస్తారు?
హ్మ్.
ఆ స్వామివారు వచ్చేసి నాకు ఇది బాగుంటుందని నెయ్యి తెచ్చుకుంటాడా అండి ఏమైనా, లేకపోతే లడ్డు తెచ్చుకుంటాడా ఆయన అయినా, ఇలా జనానికి ఇది ఇవ్వాలని స్వామివారు వచ్చేది ఏం చేయరు కదా.
హ్మ్.
స్వామివారు చేసుకునే పని అయితే ఆ జనానికి ఎందుకు ఇది అవుతుంది? ఆ స్వామివారు అయితే ఏం చేసుకోలేడు కదా.
హ్మ్.
అయితే ఇక్కడ ఏమైందంటే తప్పులు అనేది మేము ఒప్పుకోలేక మేము చేయలేదు మేము చేయలేదు అంటాం వల్ల ఎవరికి వాడు నిజాయితీ పరుడని నిరూపించుకోవడానికి ఉన్నారు.
హ్మ్.
అందుకని మాటకు మాట పెంచుకునే కన్నా దీక్ష చేసి వాళ్ళందరికీ సమాధానం చెప్పొచ్చు.
హ్మ్.
దీక్షకి సమాధానం ఏంటి? మౌనమే 100 సమాధానాలకి పరిష్కారం. 100 క్వశ్చన్లు వేస్తే ఒక మౌనం పాటించామనుకోండి, 100 క్వశ్చన్స్కి ఆన్సర్ వచ్చేస్తుంది.
హ్మ్.
అలానే దీక్షకి రూపం కూడా ఏంది అంటే ఒక పవన్ కళ్యాణ్ గారే కాదు, అందరూ కూడా దీక్ష తీసుకున్న పరిస్థితులకు వచ్చేసాం.
హ్మ్.
ఎందుకంటే అదే సమాధానం. గాంధీ గారు కూడా మౌనంగా పాటించారు, మౌనవ్రతం పాటించారు. తెలుసా మీకు? గాంధీ గారు మౌనం పాటించేసే మన దేశాన్ని తెచ్చుకున్నారు, స్వాతంత్రం తెచ్చుకున్నారు.
స్వాతంత్రం.
అలానే పవన్ కళ్యాణ్ కూడా అదే బాటలో సార్ పవన్ కళ్యాణ్ గారు కూడా అదే చేస్తూ ఉన్నారు. సో ఆయనకి నచ్చింది ఆయన చేస్తూ ఉన్నారు.
హ్మ్.
ఇప్పుడు హిందూ ధర్మత్వాన్ని కాపాడుకోవాలి. ఇప్పుడు పవన్ కళ్యాణ్ కూడా ఏం చెప్తున్నారు? ఒక పవన్ కళ్యాణ్ గారు కాదు, చంద్రబాబు గారు కాదు, మోడీ గారు కాదు, అందరూ కూడా ఏం చెప్తున్నారంటే కులాలకి మతాలకి అతీతం కాదు, ఎక్కడ తప్పు జరిగితే అక్కడ నిందించాలి, అక్కడ ప్రశ్నించాలి, అక్కడ తప్పు ఒప్పుకోవాలి అని చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఒప్పుకోని పక్షంలో మనం కొట్టలేం, తిట్టలేం కదా, అందుకని దీక్షలు తీసుకోవడం అనమాట.
హ్మ్.
దీనికే సమాధానం అదే ఉంటుంది.
హ్మ్.
సరే, దీక్షలు తీసుకున్న విషయం అదైతే, ఇక్కడ తిరుమల తిరుపతి దేవస్థానంలో లడ్డు వ్యవహారం ఇది మేజర్గా.
అవును.
ఈ లడ్డు వ్యవహారం వచ్చేటప్పటికి కల్తీ జరుగుతుంది. కానీ ఇప్పుడు ఇంకొన్న ప్రభుత్వాలు, ఇప్పుడు ప్రభుత్వాలు మళ్ళీ ఇంకో కాంట్రాక్ట్కి ఇచ్చేశారు.
అవును.
ఇక్కడ కూడా జరగదని గ్యారంటీ ఏంటి? ఇప్పుడు 40 సంవత్సరాల నుంచి నందిని గీ అని చెప్పేసి కర్ణాటక బేస్లో ఉన్నటువంటి కంపెనీ అది, వాళ్ళ కింద కొన్ని ఆవులు గోశాలలు ఉన్నాయి.
అవును. అవును.
అది నేను స్టడీ చేశాను, ఉన్నాయి. కానీ కూడా రేపటి రోజున మళ్ళీ ఈ పరిస్థితి రాకుండా ఉంటుందని గ్యారంటీ ఏంటి?
హ్మ్.
ఉన్నదా? గ్యారంటీ ఇవ్వగలుగుతారా?
లేదు.
మళ్ళీ ఒక 1 year 2 years తర్వాత మళ్ళీ ఇదే ప్రభుత్వం వస్తుంది, కరెక్ట్. 5 సంవత్సరాల తర్వాత మళ్ళీ ప్రభుత్వాలు మారొచ్చు, పరిస్థితులు మారొచ్చు, మళ్ళీ ఇదే పర్సన్స్ ఇస్తారని గ్యారంటీలు ఏంటి? ఇది కదా ఇప్పుడు చూడాల్సింది.
అవును.
మళ్ళీ తీసుకెళ్ళేసి వాళ్ళు చేసిన తప్పులే వీళ్ళు, వీళ్ళు చేసిన తప్పులే వాళ్ళు, వీళ్ళేదో దేవుళ్ళు అన్నట్టుగా, వీళ్ళేదో దేవుడి నుంచి దగ్గర డైరెక్ట్గా జారొచ్చినటువంటి భక్తులు అన్నట్టుగా, వాళ్ళైనా వీళ్ళైనా ఎవరైనా సరే ప్రతి ఒక్కళ్ళు ఇబ్బంది పడడానికి కారణం ఏంటి అంటే పొలిటీషియన్స్.
హ్మ్. హ్మ్.
పొలిటీషియన్స్ ఒకళ్ళ స్వార్థం, వాళ్ళ వెనక వాళ్ళే ఇగో, వాళ్ళే దేవుళ్ళు అన్నట్టుగా, వాళ్ళకే తెలుసు అన్నట్టుగా ఇగో తత్వం. ఇప్పుడు అట్లీస్ట్ అండి ఆ తిరుమల తిరుపతి దేవస్థానంలో ఎంతోమంది ఎన్నో రకాలైనటువంటి యాగాలు చేసి, ఎన్నో రకాలైనటువంటి ఆ ఉపాసనల నుండి ఎన్నో రకాలైనటువంటి యజ్ఞాలు చేసేసి ఎంతో ప్రయోజకులైనటువంటి మునులు ఉన్నారు.
అవును.
ఎంతో ప్రయోజకులైనటువంటి అక్కడ ఆ స్వామివారి దగ్గర సేవ చేసేటువంటి పూజారులు ఉన్నారు. అక్కడ ఎంతో రకాలైన అన్నమయ్య లాంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు అక్కడ. అలాంటి వ్యక్తులకి ఈవో లాంటి పోస్టులు ఇచ్చేసి అలాంటి వ్యక్తులకి పాలకులుగా చేస్తే కొంతమేర ఉంటుంది. కానీ రాజకీయ లబ్ధి కోసమో అందులో వచ్చే డబ్బు కోసమో చేస్తే ఇలాంటి తప్పితాలే ఉంటాయి. కొన్ని కొన్ని బయటికి రావు, కొన్ని కొన్ని అక్కడే సమసిపోతాయి, కొన్ని కొన్ని ఇలా బయటికి వస్తాయి. ఇలా ప్రభుత్వాలకి తప్పు ఖచ్చితంగా ఉందని చెప్తానండి. ఇందులో ఒక ప్రభుత్వం సంబంధించి అయితే కాదు, ఇందులో ప్రతి ప్రభుత్వం చేసేటువంటి తప్పు ఉన్నది. ప్రతి ప్రభుత్వంలో చేసేటువంటి అధికారిక తప్పు ఖచ్చితంగా ఉన్నది. ఇది మాత్రం అందరూ గమనించుకొని టీటీడీ బోర్డు ప్రజలు ఎవరైతే ఉన్నారో వేరే కులాలకో వేరే మతస్థులకో కాకుండా హిందుత్వం, హిందూ ధర్మం ఎవరైతే పాటిస్తారో హిందూ ధర్మం చేసి చవి చూసి దానిలో ఎవరైతే వేదాంశగా ఉంటారో వాళ్ళని ప్రతిష్ఠగా చేసి వాళ్ళు సన్యాసి రూపంగా ఉన్న వాళ్ళని చేస్తే ఇంకా మంచిది. ఎందుకంటే సన్యాసం అన్నానంటే వాళ్ళకి ఎటువంటి ఆశలు ఉండవు, ఎటువంటి కోరికలు ఉండవు, వాళ్ళకి దురాశ చేయాల్సిన అలవాట్లు, అవకాశం, అవసరాలు వాళ్ళకు ఉండవు. వాళ్ళకి కోట్ల రూపాయల కార్లు, బంగ్లాలు అవసరం లేదు. నాయకుల్లాగైతే అసలు అవసరం లేదు. ప్రజల్ని ఇబ్బంది పెట్టేటువంటి నాయకుల వల్లనే ఇలాంటి ప్రతిపాదనలు వస్తూ ఉంటాయి. పైనుంచి ఒత్తిడి లేకుండా అయితే ఏ టీటీడీయే కాదు, ఎలాంటి సంస్థలు కూడా ఇలా అవడానికి కారణం ఏంటంటే ప్రజానాయకులు అనే ఒక ముద్రేసుకొని రాజకీయ నాయకులు చేసేటువంటి తప్పుతాయమే. ఇది ఒకళ్ళ పేరు అనేది కాదండి, ఒక పార్టీ అనేది కాదండి. ప్రతి పార్టీ, ప్రతి నాయకుడు చేసేటువంటి వాళ్ళ ఇగో చూపించుకోవడానికి చేసేటువంటి ప్రయత్నంలోనే జనాలకి ఇలాంటి ఇబ్బందులు, దేవునికి సైతం కూడా ఇలాంటి బాధలు వచ్చేటువంటిగా కనిపిస్తుంది. ఇది ప్రతి ఒక్కరు కూడా గమనించుకోవాల్సినటువంటి సందర్భం వచ్చింది. ఇప్పుడు కనుక మనం కళ్ళు మూసుకొని, కాళ్ళు మూసుకొని, అన్ని మూసుకొని ఇప్పుడు కూర్చున్నామంటే రేపటి రోజున నువ్వు ఏం చేసినా ఏం చేసినా ఇలా చూసుకుని దండం పెట్టుకొని తప్పు నాయనా నేనేం చేయలేకపోతున్నాను అని చెప్పి మనలో మనం ఇలాంటి దీక్షలు తీసుకోవడం, ఇలాంటి బాధపడడం తప్పితే వేరే వాళ్ళకి అవకాశం మళ్ళీ ఇస్తున్నాము అని అయితే ఎవరు ఏం చేయలేరు. ఇక అలానే ఇప్పుడు నందిని కావచ్చు, రేపటి రోజున ఇంకోళ్ళు కావచ్చు, ఏదైతే ఉందో నేను ప్రజలకి ఏం చెప్పాలనుకున్నాను అంటే క్లియర్గా తిరుపతిలో మీరు చూసినది ఎంతవరకు లడ్డూ ప్రసాదంలో ఆ జరిగినటువంటి కల్తీ గురించి మీరు ఆలోచిస్తున్నారు, కానీ అదొకటే కాదు, తిరుపతిలో చాలా జరుగుతున్నాయి. తిరుపతిలో ఒక తిరుపతినే కాదండి, ప్రాసిద్ధి చెందినటువంటి దేవస్థానాలలో చాలా జరుగుతున్నాయి. అది ఒకటని కాదు, అరుణాచలంలో, తమిళనాడు అరుణాచలంలో జరుగుతుంది, కర్ణాటకలో జరుగుతుంది, మైసూర్లో జరుగుతుంది, తర్వాత మహారాష్ట్ర జరుగుతున్నాయి, ఏపీలో జరుగుతున్నాయి, తెలంగాణలో జరుగుతున్నాయి, అనేక రాష్ట్రాలు, ఇండియా సైతం కూడా హిందూ మతస్థులకు కానివ్వండి, హిందూ దేవాలయానికి కానివ్వండి, ఇలాంటి తప్పితాలు చాలా జరుగుతున్నాయి. దీనికి మూల కారణం రాజకీయ నాయకుడు, ప్రజానాయకుడు కాదు, రాజకీయ నాయకుడు. రాజకీయ నాయకుడు వల్లనే ఇలాంటి తప్పిదాలు జరుగుతూ ఉన్నాయి. ఎవరికైనా సరే అక్కడ ఉండేటువంటి వాళ్ళకి ఇలాంటి జరుగుతుంటే కావాలంటే ఫ్రెష్ చేయండి. నేను ఇప్పుడు చెప్తా ఏమేం జరుగుతున్నాయి అక్కడంటే, దేవస్థానాల దగ్గర ఏం జరుగుతుంది అనేది చూడండి ఫస్ట్. అయితే దేవస్థానం దగ్గర మీరు చూసింది ఒక ప్రసాదంలోనే కదా, దాని తర్వాత అన్నవరంలో కూడా టెస్ట్ చేశారు. అన్నవరంలో కూడా సేమ్ పొజిషన్లో నెయ్యిలో కల్తీ ఉందన్నారు.
కల్తీ ఉంది.
ఒక నెయ్యిలో కాదండి, ప్రతి దాంట్లో కల్తీ ఉంది. ఒక తర్వాత మనకి వైజాగ్లో కూడా టెస్ట్ చేశారు, అక్కడ నెయ్యిలో కల్తీ ఉంది. ఓకేనా? అలానే శ్రీశైలంలో ఉంది, అలానే ఎక్కడో ఉన్న కర్ణాటకలో కూడా నెయ్యిలో కల్తీని చేశారు కొన్ని టెంపుల్స్లోను. మహారాష్ట్రలో కూడా సేమ్ పరిస్థితి ఉంది, ఒక ప్రసాదంలోనే కాదు. ఇదొకటి అయితే అన్నదాన సత్రాలు కమిషన్స్కి అలవాటు పడి ఆశ, ఎవడు అడుగుతాడులే మనల్ని దేవుడి పేరు చెప్పుకొని ఆశపడి అన్నదాన సత్రాల్లో కూడా కల్తీ నడుస్తుందండి. అన్నదాన సత్రాల్లో కూడా బియ్యం సరిగా లేవు, అన్నం సరిగా లేదు, కూరలు సరిగా ఉన్నట్ల భక్తుడు భక్తి కొంది దేవుని దర్శనానికి వస్తే రోగంతో ఇంటికి వెళ్ళాల్సి వస్తుంది, హాస్పిటల్ పాలవాల్సి వస్తుంది. అదేమంటే ఏం చేస్తారు? ఒక రాజకీయ నాయకుడు తన రాజకీయ సంక్షోభం కోసం, తన రాజకీయ కులం కోసం, తన రాజకీయ భవిష్యత్తు ఎదగడానికి కోసము జనాన్ని ఏదైతే ఇబ్బంది పెడుతున్నారో దేవుణ్ణి కూడా ఇబ్బంది పెట్టే సైతం ఒక రాజకీయ నాయకుడికి చెల్లింది. ఆయన సరైనటువంటి జీవో తీసుకొని సరైనటువంటి పర్సన్ని కనుక ఎంచుకుని అక్కడ పెడితే ఇలాంటి తప్పిదాలు ఉండవని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. ప్రజలు కూడా మనస్ఫూర్తిగా ఇదే ఉంది. అందులోనూ పార్టీలకు అతీతం, నేను పార్టీలకి పర్సన్స్కి అతీతం, నాకు పార్టీలతో సంబంధం లేదు.
సో మీరు అనేది ఏ దేవాలయం ఈవో కావచ్చు, చైర్మన్ కావచ్చు, ఉన్న స్థాయిలో ఉన్న వాళ్ళు అసలు పొలిటికల్ పర్సన్ కాకూడదు, ఒక స్పిరిచువల్ పర్సన్గా ఉంటే ఇలాంటి తప్పులు అనేవి జరగవు అంటారు మీరు, అంతే కదా?
అంతే కదండి. స్పిరిచువల్ పర్సన్ కూడా వాళ్ళ చేతిలో ఉండకూడదండి, తనకి వదిలేయాలి. తను ఏం చేయాలనుకుంటారో అది వంట చేసేవాడు తెలుసండి ఎంత ఉప్పు వేయాలో కారం వేయాలో. ఎవడో పొలిటికల్ కూర్చొని మీటింగ్ చెప్పే వాళ్ళకి ఎలా తెలుస్తుంది? ఇంట్లో ఆడవాళ్ళకి తెలుస్తుంది ఎంత వేయాలనేది.
అవును.
బయట ఉండి తిరిగి పని చేసే వాళ్ళకి ఎలా తెలుస్తుందండి? అక్కడ ఎవరైతే ఉండాలో వాళ్ళకి ఏదైతే ఉందో అనుభవము, ఆ అనుభవశాలను పెట్టుకుంటే మంచిదైతే. 40 సార్లు మాలేసుకున్న వాళ్ళు పూజలు చేస్తారా అండి? మాలేసుకుంటే 40 రోజులే, 40 సార్లు మాలేసుకున్నా 40 రోజులే వేసుకుంటారండి. ఆ 40 రోజులు పోతే 320 రోజులు ఉంటాయి కదండి. ఈ 320 రోజులు ఏం చేస్తారండి? దీక్ష అనేది 40 రోజులే తీసుకుంటారు సంవత్సరం మొత్తం మీద. 40 సార్లు కాదు, 60 సార్లు మాలేసుకుని ఓపిక బతుకుంటే 60 సార్లు మాలేసుకున్నా కూడా మాల వరకే ఉంటారు. వాళ్ళు ఎంత పవిత్రంగా ఉంటారో ఎవరికి తెలియదు, అందులో ఎంత లాగుతారో ఎవరికి ఏం తెలియదు. ఇది జస్ట్ చెప్తున్నాను విషయము. మాలేసుకుని చాలామంది ఉన్నారు, కానీ మాలేసుకున్న వాళ్ళందరూ భక్తులు అని కాదండి. అలా అని చెప్పేసి మాల వేసుకోకపోయినా కూడా 360 రోజులు దీక్షలో ఉండేవాళ్ళు చాలామంది ఉన్నారు. నాన్ వెజ్ తినకుండా, మందు తాగకుండా దేవుని స్మరణలో ఉండేవాళ్ళు చాలామంది ఉన్నారు ఈ రోజున. ఎందుకు తిరుమల తిరుపతి దేవస్థానంలోనే ఎంతమంది ఉన్నారండి? ఎంతమంది పూజారులు ఉన్నారండి? ఎంతమంది పూజారులు కుక్కుకొని బయటకు మాట్లాడితే నా పూజ విధానానికి నన్ను తీసేస్తారేమని చెప్పి ఎంతమంది ఉన్నారు? ఒక తిరుమలలో కాదండి, ప్రతి టెంపుల్లో ఇదే పరిస్థితి. శ్రీశైలంలో మొన్న మీరు చూసుంటారు, ఆ టికెట్లు అమ్ముతా ఒక గొడవలు అవుతున్నాయి.
తాగేసి అతను ఒక అతను ఓకే
అదొకటండి, టికెట్లు అమ్ముకోవడం, స్వామివారికి సేవా టికెట్లు అమ్ముకునే దానికి గొడవలు అవుతూ ఉన్నాయి.
ఓకే.
తర్వాత తిరుపతిలో కూడా అదే అవుతా ఉన్నాయి, శ్రీశైలంలో అదే అవుతూ ఉంది, అన్నిటిలోనండి.
లాస్ట్ టైము తమిళనాడు కొన్ని టెంపుల్స్కి వెళ్తే అక్కడున్న 5 సంవత్సరాల క్రితం ఉన్నటువంటి పరిస్థితి, ఈ రోజున్న పరిస్థితి చాలా ఘోరంగా ఉంది. అసలు వ్యవస్థ చాలా ఎట్లా మారిపోయిందంటే మనం టెంపుల్కి ఎందుకు వచ్చామన్న బాబు అనిపించే స్థాయికి వెళ్ళిపోయింది. ఒక ఫోటో పెట్టుకుని ఇంట్లో పూజించుకుంటే చాలరా నాయనా.
అక్కడ తమిళనాడులో గవర్నమెంటే ఓపెన్గా సనాతన ధర్మాన్ని గురించి వాళ్ళు కామెంట్లు అయితే చేస్తూ ఉన్నారు.
కామెంట్స్ చేస్తారు సార్, కూర్చొని నేను చెప్తాను, ఉపయోగమే ఉంది. కూర్చొని మాట్లాడడం సమస్య కాదు ఇక్కడ. ఈ సమస్యని మళ్ళీ ఎదురీతం రాకుండా ఉండాలంటే ఇలాంటి కాంట్రాక్ట్స్కి నేను ఒకటి చెప్పాలనుకుంటున్నానండి.
అయితే సురేష్ గారు, ఇప్పుడు లడ్డు కల్తీ అయితే జరిగిపోయింది. ఇప్పుడు టీటీడీ యాక్షన్స్ పక్కన పెడితే గవర్నమెంట్స్ మారినప్పుడు ఇలా కాంట్రాక్ట్లు అనేది మార్చేస్తూ ఉంటారు. ఈ కాంట్రాక్ట్లు పక్కన పెడితే మరి దీనికి పర్మనెంట్ సొల్యూషన్ ఏంటంటారు ఈ కల్తీని ఆపడానికి?
పర్మనెంట్ సొల్యూషన్ అదే చెప్తున్నాను. ప్రజలకు కానివ్వండి, పాలకులకు కానివ్వండి, అక్కడ ఉన్నటువంటి పొలిటికల్ లీడర్స్కి కానివ్వండి, ఒక ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, కర్ణాటక గురించి నేను మాట్లాడట్లేదు, తెలంగాణ గురించి నేను మాట్లాడట్లేదు. అక్కడ విధి విధానాలు ఎలా ఉండాలి అంటే ఇది కనుక అమలు చేస్తే కనుక, నేను ఇప్పుడు చెప్పబోయేది అమలు చేస్తే కనుక విధి విధానాలు చాలా వరకు మార్పులు అనేది వస్తుందని నేను అనుకుంటున్నాను. దానికైతే ఒకటి ముందు, దానికి ముందు ఒకటి చెప్తాను. తిరుపతి అన్నారు కాబట్టి తిరుపతి గురించి చెప్తా. తిరుపతిలో ఒక లడ్డు కల్తీ ఒకటే కాదండి, లడ్డూతో పాటు ప్రసాదాల కల్తీ కూడా చాలా ఉంది, అన్నప్రసాదాల కల్తీ ఉందండి, అది కూడా గమనించుకోవాల్సింది. నేను పర్టికులర్గా చూసి చెప్తా ఉన్నాను, ప్రజలు కూడా నా దగ్గరకు వచ్చి చెప్పేది కూడా ఉన్నది, నేను చెప్తా ఉన్నాను, నాకు తెలిసినంత నేను చెప్తా ఉన్నాను. అక్కడ ఉండేటువంటి అరాచకాలు ఎలా ఉన్నాయంటే, తిరుపతిలో బీరు బాటిల్ చూసినటువంటి విధానాలు కూడా మీరు గమనించి ఉంటారు, ఇంతకుముందు జరిగింది, మీరు గమనించారో లేదో. తిరుపతిలో అక్కడ కాటేజీలు ఉంటాయండి, కాటేజీలో కార్యకలాపాలు చాలా జరుగుతాయండి, ఇది మీరు గమనించారో లేదో.
ఓకే.
తిరుపతిలో ఈ రోజు కూడా డీలర్షిప్ ఉందండి. అంటే ఒక బ్రోకరు నేను దర్శనం చేపిస్తాను అని చెప్పి డబ్బులు తీసుకొని దర్శనం చేపించేటువంటి ప్రతిపాదనలు కూడా ఈ రోజుకి నేను చూశానండి తిరుపతిలో.
దర్శనాల విషయాల్లో చాలా స్కాములు జరుగుతున్నాయి. ఇది ఒప్పుకోవాల్సిందే.
ఈ రోజు కూడా నేను చూశాను తిరుపతిలోను. తిరుపతి లాస్ట్ వీక్ నేను చూశాను. తిరుపతిలో దర్శనం కావాలి అంటే నాకు 1000 రూపాయలు ఇచ్చేసేయండి, నేను దర్శనం చేపించేసి 4 లడ్లు ఇప్పిస్తాను అని చెప్పేసే పర్సన్స్ ఈ రోజు కూడా తిరుపతిలో ఉన్నారు, ఈ రోజు కూడా ఉన్నారు. ఇవన్నీ కూడా మార్పు రావాలి. ఒక తిరుపతే కాదండి, ప్రతి దేవస్థానంలో మార్పు రావాలి. సగటు మనిషి, సగటు భక్తుడు చేసిన దర్శనానికి వెళ్తే మనస్ఫూర్తిగా దైవ దర్శనం ఒక్క సెకండ్ చేసుకున్నా చాలు అనుకుంటారు. ఆ ఒక సంతృప్తిని భక్తుడికి ఇవ్వాలని నేను మనస్ఫూర్తి కోరుకుంటాను. దీనికి సంబంధించి ఫస్ట్ మనము దీని గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి ఈ లడ్డు విషయంకి వచ్చేటప్పటికి తిరుపతిలో కొన్ని ఉన్నాయండి ఆగమనాలు కొన్ని ఉంటాయి. అవేంటంటే ఎప్పటి నుంచో కులస్తులు, ఎప్పటి నుంచో ఉన్నటువంటి వాళ్ళు సేవలు కానివ్వండి, ఆ సుప్రభాత సేవ కానివ్వండి, తర్వాత లోపల జరిగిన అర్చనకు కానివ్వండి, గర్భగుడిలో జరిగిన అభిషేకానికి కానివ్వండి, దీనికి ఏంటంటే కొన్ని కులాల వాళ్ళు అక్కడ కొన్ని రకాలటువంటి అక్కడ పురుషులు, అక్కడ ఉన్నటువంటి పంతులు ఉన్నారు, పూజారులు ఉన్నారు. వీళ్ళు కొన్ని రకాలటువంటి వాళ్ళకి కొన్ని రకాల పూజలు కొన్ని రకాల వారికి చేస్తారు. నిత్య చేసే సేవలు ఉంటే కొంతమంది చేస్తారు. అట్లా కొన్ని కొన్ని విభాగాలకు ఉంటాయి. అలానే స్వామివారికి సంబంధించినటువంటి కొన్ని కొన్ని వస్తువులు ఉంటాయి, పూజా ద్రవ్యాలు కావచ్చు, అక్కడ పూజకి సంబంధించిన నీరు కావచ్చు, ఇవన్నీ కూడా ఒక కొలేరు నుంచి, ఆ పూజ ద్రవ్యాలు ఒక దగ్గర నుంచి తీసుకొచ్చేటువంటి విధి విధానాలు కొన్ని తరాలుగా ఉన్నాయి. అక్కడ ప్రాసిద్ధి చెందినటువంటి లిఖితపూరితంగా కొన్ని ఉంటాయన్నమాట. అక్కడ మనం చూడొచ్చు, మీరు వెళ్తాను. అక్కడ ఏదైతే లిఖిపూరితంగా ఉన్నాయో వాటి నుంచి తెచ్చి స్వామివారికి అభిషేకం కానివ్వండి, స్వామివారికి హారతి కానివ్వండి, స్వామివారికి ధూపం కానివ్వండి చేసేటువంటి విధి విధానాలు ఎప్పటి నుంచో ఉన్నాయి అక్కడ. అలానే స్వామివారికి వాడేటువంటి పువ్వులు అది కూడా కొన్ని ఊళ్ళ నుంచి మాత్రమే వస్తాయి అక్కడికి. మీరు గమనించినట్టయితే ఇది అందరూ గమనించుకోవాల్సిన విషయము. ఎక్కడో బయట దొరికే బండ్ల మీద నుంచి తీసుకొచ్చి పువ్వులు స్వామివారికి చేయరు. స్వామివారికి అలంకరించేటువంటి పువ్వులు కూడా, స్వామివారికి అలంకరించేటువంటి వస్తువులు కూడా స్వామివారికి కొంతమేర ఉన్నటువంటి ఊరు ఉంటుంది, కొంతమేర ప్రజలు ఉంటారు అక్కడ. అక్కడ వాళ్ళకి సంబంధించిన వాళ్ళు ఉంటారన్నమాట. వాళ్ళు తీసుకొచ్చి ఇస్తేనే స్వామివారికి చేస్తారు. అలాగైతే ఈ ఒక స్వామివారికి సంబంధించిన లడ్డు ప్రసాదం కూడా స్వామివారికి సంబంధించినటువంటి ఆదాయంలో ఈ లడ్డూకు వచ్చేటువంటి ఆదాయాల్లోనే ఖర్చు పెట్టేసి కొన్ని హెక్టార్ల భూమి తీసుకొని వీళ్ళే కనుక పంట పండించుకొని శనగను, దానికి లడ్డుకు సంబంధించింది ఏదైతే ఉందో ఆ శనగ కావచ్చు, ఆ ఒక కాజు కావచ్చు, కిస్మిస్ కావచ్చు, ఈ పంటలు స్వామివారి పేరు మీదే కనుక ఏ వెంగమాంబ భోజనశాల ఉంది, అలానే పద్మావతి దేవి గారి పంటశాలను పెట్టేసుకొని కాజు కానీ కిస్మిస్ కానీ పంట వీళ్ళే పండించుకుంటే దానికి ఒక జీవో రిలీజ్ చేసేసి వీళ్ళే కనుక, వీళ్ళ దగ్గర డబ్బు ఉంది కదా, టీటీడీ బోల్డ్ డబ్బు ఉంది, వేరే ఊళ్ళలోకి వెళ్ళి టెంపుల్స్ కడుతున్నారు కదా, ముందు మన టెంపుల్ మనం నిలబెట్టుకుంటే చాలు, అన్ని టెంపుల్స్ కట్టే అవసరంలా.
అవును అవును.
ఎన్ని టెంపుల్స్ కట్టినా తిరుమల తిరుపతి దేవస్థానం అనేది గొప్పది, ఆ గొప్పదనం ఎప్పుడు పోదు. నువ్వు ఎన్నైనా కట్టు, ఆ గొప్పదనం ఉంటుంది కదా. అందుకని ముందు మన టెంపుల్ని మన సంస్కృతిని కాపాడాలి. కాబట్టి ఇలాంటి గనక ఈ గీని కూడా తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన కొన్ని గోవులు ఉన్నాయి.
ఓకే.
అవి కాకుండా తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి ఒక గోశాల నిర్మించి 1,00,000 గోవులు కాదు కోటి గోవులైనా తెచ్చేసి హిందూ ధర్మానికి నిలబెట్టేసి ఇంకా ప్రజల్లోనూ చాలా రకాలుగా గోశాలలు పెట్టేసి చాలామంది బాధపడతా ఉన్నారు. వీళ్ళందరికీ ఉపాధి కల్పించేసి గోశాల ఒకటి నిర్మించేసి ఆ గోవు నుంచి వచ్చినటువంటి ఆ పాలు కావచ్చు, పెరుగు కావచ్చు, గోవు నుంచి పెరుగు రాదు, గోవు నుంచి పాలు తీస్తాం.
నెయ్యి నెయ్యి.
ఆ గోవు నుంచి పాలు తీసినవే పెరుగు రూపంగాను నెయ్యి రూపంగాను చేసి వాటి ద్వారా లడ్డు చేయాలని నేను మనవి చేస్తున్నాను. ప్రజలందరూ కూడా హిందూ ధర్మానికి సంబంధించిన అందరూ కూడా దీనికే కట్టుబడతారని నేను అనుకుంటున్నాను. దీని మీద నిలబడితే కనుక రేపటి రోజున హిందువులు ప్రపంచం మొత్తం ఎక్కడున్నా కూడా వహవా తిరుపతి అని చెప్పుకునే విధంగా తిరుపతి ప్రసాదం కళ్ళు మూసుకొని మళ్ళీ అదే స్వామివారి ప్రసాదం మనం స్వీకరించవచ్చు అనమాట. ఈ గోశాల నిర్మించేసి ఈ గోశాలకి సపరేట్ ఒక జీవో క్రియేట్ చేసేసి ఆ గోశాలలో వచ్చినటువంటి గోపాలతో మాత్రమే తిరుపతి లడ్డు చేయాలి అని పెడితే నువ్వు సైజ్ తగ్గించాయా, నీ వల్ల కాకపోతే సైజ్ తగ్గించు. తిరుమల తిరుపతి దేవస్థానంలో లడ్డు ప్రసాదం స్మెల్ చూసి కొంచెం నోట్లు వేసుకున్నా కూడా తృప్తిగా ఉంటారు. కానీ నువ్వు కొండంత భోజనం పెట్టినా ఉపయోగం ఏముంది?
రేటు పెంచు కావాలంటే ఎవరు ప్రజలు అడగరు ఎందుకు పెంచామని, ఎందుకంటే ఆదాయం కావాలి కాబట్టి. అలానే స్వామివారికి బొచ్చెడు ధనం ఉంది, మూలధనం చాలా ఉంది, ఆదాయం బాగుంది.
అవును.
కొన్ని ప్రభుత్వాలే నడుపుతున్నారు ఆ ధనం మీద, కొన్ని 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 పథకాలే చేస్తున్నారు ఆ ధనం మీద. ఇంకోటి ఏంటంటే ఆ స్వామివారికి వచ్చినటువంటి ఆదాయం పెట్టి ఆ ఆదాయాన్ని పెట్టేసి గోశాలలు నిర్మించి ఇంకొక నందిని కావచ్చు, ఇంకోళ్ళు కావచ్చు, ఎవరికి కూడా ఆ కాంట్రాక్ట్ బేసిక్స్ అనేది తీసేసి ఏదైనా సరే తిరుమల తిరుపతి దేవస్థానంలోనే తయారయ్యే విధంగా ఆ ఒక రా మెటీరియల్ కూడా వాళ్ళే క్రియేట్ చేసుకునే విధంగా ఉంటే గనక మళ్ళీ ఇలాంటి తప్పుదాయాలు ఉండవు. ఒక తిరుమల తిరుపతి దేవస్థానమే కాదండి, ఇది ఒకటి భద్రాచలమే కాదండి, శ్రీశైలమే కాదండి, ఈ రోజు ఉన్నటువంటి అయోధ్యే కాదండి, ప్రతి దేవస్థానంలోనూ ఇలాంటిది ఒకటి క్రియేట్ చేసేసి పెట్టుకుంటే గనక మళ్ళీ ఇలాంటి తప్పుదాయాలు ఉండవు. ఈ కాంట్రాక్ట్ బేసిక్స్ మేము నమ్ముకునే అవసరం లేదు. నేను ప్రజలకి కావచ్చు, ప్రభుత్వాలకు కూడా నేను ఇస్తున్నటువంటి సలహా ఏంటంటే గోశాల నిర్మించండి. ప్రభుత్వం సంబంధించిన గోశాలలు ఉండాలి, అందులో లేకపోతే స్వామివారికి సంబంధించినటువంటి గోశాలలు ఉండాలి. ఈ గోశాలలో వచ్చినటువంటి వాటి మాత్రమే స్వామివారికి అభిషేకానికి కానివ్వండి, స్వామివారికి లడ్డు ప్రసాదం కానివ్వండి ఉపయోగించినట్టయితే ఇలాంటి తప్పుదాయాలు మరొక మారు ప్రజలు ఇలాంటి మాటలు కానివ్వండి, ఇలాంటి ఉపనిషత్తుల్లో ఉన్నటువంటి వాటిని తీసుకొని ఇలాంటి వాటిని తప్పుదాయాలు పట్టకుండా ప్రజలు బాధపడకుండా ఉండేదానికి ఇలాంటి ఏదైనా చేస్తే కనుక చాలా బాగుంటుంది, ప్రజలకి ప్రభుత్వాలకు కూడా చాలా బాగుంటుందని నేను మనవి చేసుకుంటా ఉన్నానండి. జై హింద్.
సూపర్ సార్, మొత్తానికి ఫ్యూచర్లో ఈ లడ్డు అనేది కల్తీ కాకుండా ఏం చేస్తే బాగుంటుందని చాలా బాగా వివరించారు. హోప్ఫుల్లీ టీటీడీ మరి ఓన్గా సొంత ప్రొడక్షన్ స్టార్ట్ చేసి మరి ఈ కల్తీ నాపితే ఇక లడ్డు అనేది ఇక ముందు చాలా స్వచ్ఛంగా భక్తులందరూ కూడా వాళ్ళు స్వీకరించే అవకాశం ఉంది. Thank you so much sir, ఈ ఇష్యూ మీద మీ ఒపీనియన్ చెప్పినందుకు. నమస్కారం.